పెద్దాపురంలో ఎన్డీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో కమ్యూనిటీ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రకృతి వైపరీత్యాల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివిధ శాఖల అధికారులకు అవగాహన కల్పించారు. N D R F inspector Sushant Kumar Behera, tahsildar Venkatalakshmi, fire మరియు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
అవగాహన పెరిగి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఎప్పుడు కూడా ఇది ఎంత మీరు బాగుంటే అంత బాగుంటుంది, మీకు కూడా అక్కడ ఉంటే నవ్వుకోవడానికి బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా ఈజీ ఈజీగా తీసుకెళ్ళచ్చు, అవునా? అదేవిధంగా అయితే బ్లాంకెట్ వర్క్ చేశారు కదా, ఇంకో మెథడ్ ఉంది. మన దగ్గర రైస్ బ్యాగ్స్ ఉంటాయి, వాడుకున్న తర్వాత ఉండే బ్యాగ్స్, ఖాళీ ఎంటీ బ్యాగ్స్ ఉంటాయి కదా. సో వీటికి ఏంటంటే ఒకవైపు వాడుకుంటుంది, రెండో వైపు ఏంటంటే రెండు హోల్స్ పెట్టుకోండి. ఒక రెండు హోల్స్ అనేవి చిన్న కన్నాలు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత సేమ్ అటువంటి పైప్స్ ద్వారా లోపల పెట్టి దీని ద్వారా కూడా మనం స్ట్రక్చర్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే మన దగ్గర స్ట్రక్చర్స్ అవైలబుల్ లేనప్పుడు, అంబులెన్స్ దగ్గర లేనప్పుడు, మెడికల్ స్టాఫ్ లేనప్పుడు మన దగ్గర దొరికే వస్తువులతో ఏ విధంగా చేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రయోజనం ఏంటంటే మనకి సిటీలో ఉన్న వాళ్ళకి పర్వాలేదు, సిటీలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఎక్కడైతే కొంచెం గ్రామాలు లోపలికి ఉంటాయో, కొండల దగ్గర ఉంటాయి కదా, వాళ్ళకి ఇబ్బంది ఉంటాయి. ఏ నదులు క్రాస్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఈజీగా ఇటువంటి పెట్టుకొని ఈజీగా క్యారీ క్యారీ చేసుకొని వాళ్ళని హాస్పిటల్ కానీ బయట తీసుకురావడం జరుగుతుంది. ఊళ్ళో చెప్పగలరా లేదా? ఇవన్నీ చెప్పడానికి కారణం అదే, మీరు మీరు వెళ్ళి చెప్తారు, ఎందుకంటే అన్ని దగ్గర మేము రాలేము. ప్రసాద్ గారు మీరు క్లాస్ కూడా కొట్టట్లేదు, మీరు అన్ని నవ్వుతున్నారు. ఈ విధంగా క్యారీ అనేది ఈజీగా చేయొచ్చు. మీరు సంచి సిరిగిపోతుంది, అదేం ప్రాబ్లం లేదు, ఎప్పుడు కూడా అంత ఈజీగా ఏం అవ్వదు. మంచిది. కాన్స్టిట్యూషన్ ఫస్ట్ ఏంటంటే మనం కూడా పరిశుభ్రమైన క్లాత్లో తీసుకొని ఎక్కడైతే దెబ్బతిందో దెబ్బ మీద గట్టిగా పట్టుకొని ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాలు వెయిట్ చేయాలి. దేనికోసం అంటే మన బ్లడ్ క్లాటింగ్ అనేది జరుగుతుంది, రక్తం అనేది గడ్డ కట్టుకుంటుంది. గడ్డ కట్టుకునే టైం ఏంటంటే ఐదు నుంచి పదిహేను నిమిషాలు పట్టుకుంటే దాని ద్వారా ఏంటంటే రక్తాన్ని మనం అక్కడ ఆపేయచ్చు, నెమ్మదిగా వెళ్తుంది, అవునా? సో దీని ద్వారా కూడా మనం ఆ రక్తస్రావాన్ని ఆపడానికి ఇది ఒక మెథడ్ అన్నమాట. ఈ విధంగా దెబ్బ తగిలింది కదా, దెబ్బ తగిలింది కదా, ఈ విధంగా మన గుండె కన్నా హైట్ లో ఉంచాలి. ఈ విధంగా చేయడం ద్వారా వాళ్ళ యొక్క బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ చేయొచ్చు.
సో ఈ విధంగా చేశారు. అయినా బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవ్వలేదు. ఎందుకంటే కొంచెం లోతుగా కట్ అయితే లోపల ఉన్న ఆ థర్డ్ లేయర్ మూడో లేయర్ కట్ అయింది అనుకోండి, దాని ద్వారా మనం కంట్రోల్ అనేది చేయలేదు. వ్యవస్థ ఉంటుంది, నాడీ వ్యవస్థ తెలిసి ఉంటుంది. నాడీ వ్యవస్థ నాడులు ఉంటాయి కదా, ఆ పల్స్ నాడీలు ఉన్నవి పెద్ద నాడి నుంచి చిన్న చిన్న నాడులుగా డివైడ్ అవుతాయి. ఒక చెయ్యికి నాడి ఉందంటే దీనికి ముందుగా పెద్ద నాడి వచ్చి ఎక్కడైతే అవి విడిపోతాయో అక్కడ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ ఈ అబ్బాయికి ఇక్కడ చెయ్యి దెబ్బ తగిలింది కదా, గట్టిగా పట్టుకోవడం ఏంటంటే దాని ద్వారా కూడా ప్రెషర్ అనేది ఆగడం జరుగుతుంది నెమ్మదిగా ఆగి దీని ద్వారా కూడా మనం బ్లీడింగ్ కంట్రోల్ అనేది చేయవచ్చు కూడా ట్రై చేస్తారు, అవునా? సో ఇప్పుడు కూడా పిల్లలు ఆడుకునేటప్పుడు ఎక్కడ ఎటువంటి మ్యాన్ హోల్స్ ఎక్కువ వాటర్ ఫిలప్ అయిపోతుందో మనకు కనపడదు. సో అందులో పడిపోవడం, కాలువలో పడిపోవడం, అటువంటి మరణాలు కూడా ఎక్కువగా సంభవిస్తున్నాయి. వరదలు రాకముందు మనం చేయాల్సిన పని ఏంటంటే, అనౌన్స్ చేస్తున్నారంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ముందుగా మనకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయి. మన ఇంట్లో చాలా రకాల సర్టిఫికేట్ వచ్చినప్పుడు ఈ విధంగా చేస్తారు, దెబ్బ తగిన వాళ్ళకి ఈ విధంగా చేశారు. అదేవిధంగా నెక్స్ట్ టైం మనకి డిజాస్టర్ తుఫాన్లు తుఫాన్లు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ముందుగా మనకి అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది గవర్నమెంట్ తరపు నుంచి, అవునా? గవర్నమెంట్ తరపు నుంచి ఒక వారం ముందుగానే తుఫాన్లు రాబోతున్నాయి, ఫలానా డేట్కి రాబోతున్నాయని చెప్తారు. అది చెప్పడానికి కారణం ఏంటో తెలుసా మీకు? చెప్పడానికి కారణం ఏంటంటే ఆ టైంని తగ్గించుకోవడం కోసం. అయితే మీకు ఇన్ని చెప్పిన కొన్ని కొన్ని ఏరియాలో ఎన్డీఆర్ఎఫ్ టీం అనేది మీరు ఒకసారి టీవీని చూసుంటారు. చాలా డ్యూటీస్ వెళ్ళేటప్పుడు వాళ్ళకి ముందుగానే అనౌన్స్ చేస్తారు గవర్నమెంట్ తరపు నుంచి ఇక్కడ ఉండకూడదు అని. కానీ వాళ్ళు వినరు, లేదు మాకు అంతా తెలుసు, ఎప్పుడు ఉంటాం ఇక్కడ, ప్రతి సంవత్సరం జరిగేదే అనేసి ఉండిపోతారు మొండిగా. చాలా మంది అలా చనిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళు విన్నప్పుడు బలవంతంగా తీసుకురావాలి. ఎప్పుడు కూడా గవర్నమెంట్ అనేది మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా వినాలి. అది మీకు టీవీ ద్వారా కావచ్చు, రేడియో ద్వారా కావచ్చు, మొబైల్ ద్వారా కావచ్చు. సో అన్ని రకాలుగా మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా రా రాలేని పరిస్థితుల్లో లేదంటే ఎవరు ఇరికిపోయారు, ఎందుకంటే వాళ్ళు వదిలేసి మనం వెళ్ళిపోలేం కదా. అందుకని బయట కౌంట్ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళు వచ్చారా లేదని తెలుసుకోవడం కోసం. కాపాడడం అనేది అందరికీ తెలుసు, మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటారు దగ్గరలో, మనం వెళ్ళి ఫాస్ట్ వెళ్ళి కాపాడి వచ్చేస్తాం అనుకుంటాం. కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం కరెక్ట్గా ఉపయోగించకపోతే వాళ్ళ కాపాడడానికి వెళ్ళి మనం కూడా దానిలో ఇరికిపోయే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఏ విధంగా చేయాలి? ఒక మనిషిని తీసుకురావడానికి ఏంటంటే జరిగే ప్రమాదం బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు దెబ్బలు తగిలిన వ్యక్తులు ఏంటంటే, ఫర్ సపోజ్ ఎవరికైనా చిన్నపిల్లలు అనుకోండి, చిన్నపిల్లలు అయినప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు అయినప్పుడు మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. ఏంటి అలా మనం.